నమస్తే ఫ్రెండ్స్, చాలామంది ప్రధానోపాధ్యాయ మిత్రులైతే Pfms బిల్ను మొబైల్లో ఎలా చేయాలో చూపించమని అడుగుతున్నారు. అలాంటి ఉపాధ్యాయుల కోసమైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. మొబైల్లో కూడా Pfms bill అయితే చేయడానికి అండ్ అప్రూవ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. బట్ ప్రింట్ తీసుకోవాలంటే మాత్రం మీరు సిస్టమ్ ద్వారా మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. Pfms bill చేయడానికి మీరు మీ బ్రౌజర్లో Pfms అని టైప్ చేసి సెర్చ్ చేయండి. మీకు ఇలాంటి లాగిన్ స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు క్రియేట్ చేసుకున్నటువంటి యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ ఇచ్చేసి క్యాప్చా ఇచ్చేసి లాగిన్ చేయండి. హోమ్ స్క్రీన్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. హోమ్ స్క్రీన్కు లెఫ్ట్ సైడ్ టాప్లో 3 లైన్స్ అయితే మీకు కనిపిస్తాయి. ఒకసారి 3 లైన్స్ పై క్లిక్ చేసినట్లయితే డ్రాప్ డౌన్ మెనూ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఈ మెనూలో మీరు ఎక్స్పెండిచర్ అనే ఆప్షన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎక్స్పెండిచర్పై ఒకసారి క్లిక్ చేయండి. మళ్ళీ డ్రాప్ డౌన్ మెనూ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. యాడ్ న్యూ పై ఒకసారి క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ మీకు ఒక స్క్రీన్ అనేది బిల్ డీటెయిల్స్ ఇవ్వాల్సినటువంటి స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ స్కీమ్లో సర్వశిక్ష అభియాన్ ఉంటుంది. సో ఇక్కడ మీరు స్కూల్ అకౌంట్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రాజెక్ట్ అయితే అలాగే ఎంటీగా వదిలేసి స్కూల్ అకౌంట్ సెలెక్ట్ చేయండి. సో స్కూల్ అకౌంట్ సెలెక్ట్ చేసిన తర్వాత ఎక్స్పెండిచర్ డన్ ఫర్ అనే ఆప్షన్లో వెండర్ సెలెక్ట్ చేయండి. సో వెండర్ సెలెక్ట్ చేసిన తర్వాత ఆ వెండర్ను నేమ్ సెలెక్ట్ చేయడానికైతే ఇక్కడ ఒక ఆప్షన్ జనరేట్ అవ్వడం జరుగుతుంది. సెలెక్ట్ వెండర్ అనే ఆప్షన్ అయితే మీకు జనరేట్ అవుతుంది. సెలెక్ట్ వెండర్పై ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీ పాఠశాల Pfms అకౌంట్కు యాడ్ అయి ఉన్నటువంటి అందరి వెండర్స్ నేమ్స్ అయితే ఇక్కడ కనిపించడం జరుగుతుంది. వెండర్ నేమ్లోంచి మీరు ఎవరికి బిల్ చేయాలనుకుంటున్నారో వారి నేమ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. Next proceeding, head master proceeding number అయితే ఒకటి ఇచ్చేసేయండి. మీ అవుట్వర్డ్ నెంబర్ ఇచ్చేసేయండి. శాంక్షన్ డేట్ అనేది మీరు బిల్ చేసిన డేట్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ టోటల్ అమౌంట్ మీరు ఎంతకు బిల్ చేస్తున్నారు, ఆ బిల్ యొక్క డీటెయిల్స్ ఏంటనేది ఇక్కడ నెరేషన్లో ఇవ్వాల్సి ఉంటుంది. సో 1000 రూపీస్ బడిబాట బిల్ అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ స్కీమ్ కాంపోనెంట్ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. స్కీమ్ కాంపోనెంట్పై ఒకసారి క్లిక్ చేసినట్లయితే కాంపోనెంట్స్ అనేవి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనది సమగ్ర శిక్ష కాబట్టి ప్లస్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ డ్రాప్ డౌన్లో ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ప్లస్ పై ఒకసారి క్లిక్ చేయండి. అన్ని ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. మీరు కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మీడియా అండ్ కమ్యూనిటీ మొబిలైజేషన్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి ప్లస్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ రెండు ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. కమ్యూనిటీ మొబిలైజేషన్ ఎలిమెంటరీ అనే ఆప్షన్ను మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇది ప్రైమరీ స్కూల్కి సంబంధించినటువంటి bill. And next expense type revenue ఇచ్చేసేయండి. పర్సంటేజ్ 100 ఇవ్వండి. అండ్ అమౌంట్ ఒకసారి క్లిక్ చేసినట్లయితే 100% అమౌంట్ రావడం జరుగుతుంది. యాడ్పై ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీ బిల్ అనేది సక్సెస్ఫుల్గా యాడ్ అవ్వటం జరుగుతుంది. స్కీమ్ కాంపోనెంట్ బిల్కు లెఫ్ట్ సైడ్లో ఒక చెక్ బాక్స్ ఉంటుంది, సెలెక్ట్ చేసేసేయండి. చేసిన తర్వాత సేవ్ అనే ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే బిల్ అనేది సక్సెస్ఫుల్గా సేవ్ చేసి ఒక బిల్ నెంబరు జనరేట్ అవుతుంది. ఆ బిల్ నెంబర్ నోట్ చేసుకోండి. అండ్ ఈ తర్వాత బిల్ని అయితే పేయీ డీటెయిల్స్ అప్రూవ్ చేయడానికి దీన్ని సేవ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఎస్ అనే ఆప్షన్పై మీరు క్లిక్ చేసినట్లయితే పేయీ డీటెయిల్స్కు వెళ్ళడం జరుగుతుంది. Instrument type e payment using print advice select చేసి యాడ్ ఒకసారి క్లిక్ చేయండి. సో క్లిక్ చేసినట్లయితే మళ్ళీ బిల్ డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ నేరేషన్ ఆఫ్ పాస్బుక్లో మీరు ఆ బిల్ దేనికోసం చేస్తున్నారనేది ఒక డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది. సో అక్కడ గ్రాంట్ నేమ్ అయితే ఇచ్చేసి కన్ఫర్మ్ పై ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే సబ్మిట్ ఫర్ అప్రూవల్ అనే ఆప్షన్ రావడం జరుగుతుంది. అప్రూవల్కు సబ్మిట్ చేయండి. సో బిల్ అనేది సక్సెస్ఫుల్గా అప్రూవల్కి అయితే సబ్మిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగానైతే మొబైల్లో కూడా మీరు బిల్ చేయడానికి అయితే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇదంతా ఆపరేటర్ లాగిన్లో చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అప్రూవర్ లాగిన్ ఓపెన్ చేసి మీరు బిల్లు అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. మొబైల్లో బిల్ని ఎలా అప్రూవ్ చేయాలనేది మరొక వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోను మన ఉపాధ్యాయులందరికీ షేర్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది. మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే అందరూ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Thank you.